గైస్, మీ phone slow అయిపోతుందా? మీకు యాప్స్ లోడ్ అవ్వడానికి చాలా టైం పడుతుందా? అయితే మీరు కొత్త ఫోన్ కొనాల్సిన అవసరమే లేదు. ఈ వీడియోలో డీటెయిల్గా మీ ఫోన్ పాత ఫోన్ ఎలా స్పీడ్ చేసుకోవాలి, అసలు రీజన్స్ ఏంటి మన phone slow అవ్వడానికి అనేది మొత్తం కారణాలు, మొత్తం డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకి మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసరికి మీకు స్టోరేజ్ అనమాట. మనకి చాలామంది అయితే స్టోరేజ్ ఫుల్ అయిపోయిన దాకా అయితే చూస్తూ ఉంటారు అనమాట మనకి. కాకపోతే మన ఫోన్ వచ్చేసరికి ఆటోమేటిక్గా ఒక 80 to 90% ఎప్పుడైతే ఫుల్ అయిపోతుందో అప్పటి నుంచి మనకి మన ఫోన్ ల్యాగ్ అవ్వడం కానీ స్లో అవ్వడం కానీ అయితే స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు స్టోరేజ్ అయితే మాత్రం ఒక 70% 80% మాత్రమే మెయింటైన్ చేయండి. ఫుల్ ఉంది కాబట్టి 250 ఉంది ఫుల్ చేసేద్దాం, 128 ఉంది ఫుల్ చేసేద్దాం, అట్లయినా అయితే యూజ్ చేయకండి. ఖచ్చితంగా స్టోరేజ్ మీద కూడా మనకి డిపెండ్ అయితే అవుతుంది. స్లో స్పీడ్ వచ్చేసరికి మీకు స్లో అయిపోతుంది అన్నమాట మనకి. ఖచ్చితంగా మీకు ఒక 70-80% ఉండేటట్టు అయితే చూసుకోండి. స్టోరేజ్ పరంగా చూసుకుంటే మాత్రం మరీ ఫుల్ అయితే ఫుల్ చేయమాకండి, దానివల్ల కూడా మీకు మన ఫోన్ అయితే స్లో అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట మనకి. ఇంకా నెక్స్ట్ రీజన్ వచ్చేసరికి మీకు సిస్టమ్ అప్డేట్స్ అనమాట. మనకి అప్డేట్స్ ద్వారా కూడా మీకు మన మొబైల్ అయితే స్లో అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట మనకి. ఓల్డ్ ఫోన్స్కి కొన్ని కంపెనీస్ అయితే మాత్రం కావాలనే స్లో చేస్తూ ఉంటాయి అన్నమాట మనకి. వాటి వల్ల కూడా మనకి మన మొబైల్ అయితే అంటే మీకు చాలా ఓల్డ్ ఫోన్ అనుకోండి, మీకు కొత్త అప్డేట్ చేస్తే మ్యాక్సిమం అది ఆండ్రాయిడ్ అప్డేట్ అయితే మాత్రమే అప్డేట్ చేసుకోండి. కానీ మీకు వేరే అప్డేట్స్ వస్తాయి కదా, మీకు ఆండ్రాయిడ్ అప్డేట్స్ కాకుండా వేరే అప్డేట్స్, అలాంటి వాటికి మీకు పాత ఫోన్ అయితే మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయండి అప్డేట్ చేయకుండా ఉండడానికి. అయితే కంపెనీస్ ఏంటంటే కొత్త మోడల్స్ తీసుకోవాలని చెప్పేసి మొబైల్స్ అనేది స్లో చేస్తూ ఉంటాయి అనమాట మనకి. అండ్ నెక్స్ట్ ర్యామ్ వల్ల కూడా మీకు స్లో అవుతుంది అనమాట మనకి. ర్యామ్ చాలామంది ఏంటంటే ఒక 4 GB RAM ఉన్న ఫోన్స్లో మీకు heavy heavy games, editing apps ఇలాగైతే యూస్ చేస్తూ ఉంటారు. మీకు అది ఎక్కువ యూస్ చేయడం వల్ల దానివల్ల కూడా మీకు హెవీగా ర్యామ్ మీద లోడ్ పడడం ద్వారా కూడా మీకు మొబైల్ అయితే స్లో అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇంకా నెక్స్ట్ రీజన్ వచ్చేసరికి మీకు బ్యాటరీ హెల్త్. బ్యాటరీ హెల్త్ వల్ల కూడా మీకు మొబైల్ అయితే స్లో అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట మనకి. ఇప్పుడు మన బ్యాటరీ లైఫ్ తగ్గిపోవడం వల్ల మనకి ఎక్కువ ప్రాసెసింగ్ అంటే మనకి పవర్ సరిపోగా ప్రాసెసర్లో మీకు స్లో అవుతుంది అనమాట మనకి. దాని రీజన్ కూడా అయితే ఉంటుంది. బ్యాటరీ వల్ల కూడా మీకు మొబైల్ అయితే స్లో అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ రీజన్ వచ్చేసరికి చాలామంది కొన్ని ఫ్రీ యాప్స్ కానీ ఫోన్స్లో వచ్చేసరికి మీకు మోడ్ యాప్స్ అని కానీ ఇలాంటివి అయితే ఉంటూ ఉంటాయి. వాటిలోంచి మనం వేరే యాప్స్ కానీ మూవీస్ కానీ డౌన్లోడ్ చేసినా జంక్ ఫైల్స్ అయితే మన ఫోన్లో అయితే డౌన్లోడ్ అయిపోతాయి, మాల్వేర్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట మనకి. వాటి వల్ల కూడా మీకు మొబైల్ అయితే స్లో అయ్యే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం ప్లే స్టోర్ నుంచి కానీ యాప్ స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను కూడా అన్ని పెయిడ్ యాప్స్ కాకుండా ఈ మోడ్ యాప్స్ని యూస్ చేస్తూ ఉంటాను అనమాట. మీరు యూస్ చేస్తారా లేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ రీజన్ వచ్చేసరికి మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ జంక్ ఫైల్స్ అయితే తయారవుతూ ఉంటాయి అనమాట మనకి. అప్పుడప్పుడు మీకు చెస్ట్ అయితే క్లియర్ చేస్తూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి మీకు చెస్ట్ క్లియర్ అనేది అయితే క్లియర్ చేసుకోండి. దాని ద్వారా కూడా మీకు స్టోరేజ్ కానీ మీకు చెస్ట్ అయితే అంటే జంక్ ఫైల్స్ అయితే డిలీట్ అయిపోతాయి అనమాట మనకి. దాని ద్వారా కూడా మనకి మొబైల్ అయితే స్పీడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీకు అలాంటివి ఎప్పుడెప్పుడు క్లియర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ చాలామంది అయితే ఈ ర్యామ్ బూస్ట్ కానీ ఇలాంటి అప్లికేషన్స్ అయితే మన ఇన్బిల్ట్గా మన మొబైల్స్ వస్తూ ఉంటాయి అనమాట. వాటిని క్లిక్ చేస్తే ఫోన్ ఏదో స్పీడ్ అయిపోతుంది ఇలాగైతే అనుకుంటారు, క్లియర్ చేస్తారు కొంతమంది. ఇలాంటి యాప్స్ ఉంటాయి మన యాప్స్లో వచ్చి మన మొబైల్స్లో వచ్చేసరికి. అలాంటి వాటి ద్వారా యూజ్ ఉంటుందా అంటే మాత్రం మీకు మ్యాక్సిమం అంటే ఎక్కువ లాంగ్ టర్మ్ అయితే మాత్రం యూజ్ అయితే ఉండదు వాటి వల్ల. జస్ట్ మామూలు టెంపరీ కోసం అయితే మాత్రం టెంపరీగా అయితే కొంచెం స్టోరేజ్ అయితే క్లియర్ చేస్తుంది అంతే తప్ప మీకు వాటి వల్ల పెద్ద యూజ్ అయితే ఉండదు అనమాట మనకి. వాటి వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి అనమాట మనకి. ఖచ్చితంగా వాటిని అవాయిడ్ చేసుకోండి. అసలు మనం మాన్యువల్గా మనకు కావాల్సిన బ్యాక్గ్రౌండ్ యాప్స్ అయితే రన్ అవుతుంటాయి కొన్నిట్లో. మీకు కొన్ని కొన్ని వాడని యాప్స్ని అయితే డిలీట్ చేసేయండి. మీకు జంక్ ఫైల్స్ కానీ ఏమైనా వాట్సాప్ అన్నోన్ తెలియని యాప్స్ కానీ అలాంటివి ఉంటే ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని డిలీట్ చేస్తూ ఉండండి అనమాట మనకి. అప్పుడే మన మొబైల్ వచ్చేసరికి చాలా ఫాస్ట్ అయితే అవుతుంది అనమాట మనకి. మన మొబైల్ వచ్చేసరికి కొంచెం ఫాస్ట్గా ఉండాలంటే మాత్రం మెయిన్లీ వీటి మీద అయితే ఆధారపడి ఉంటుంది. ప్రాసెసర్ వచ్చేసరికి అండ్ ర్యామ్ అండ్ స్టోరేజ్, ఈ మూడింటి మీదే మెయిన్ మన మొబైల్ అయితే రన్ అవుతుంది అనమాట మనకి. మ్యాక్సిమం ఈ కెమెరా కానీ వీటి మీద అయితే డిపెండ్ అవ్వదు. ఓన్లీ మనకి మంచి ప్రాసెసర్ ఉంటే చాలా బెటర్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. ర్యామ్ కూడా మినిమం 6 GB ఉంటే సరిపోతుంది. చాలామంది ఏంటంటే మాకు 8 GB RAM కావాలి, 12 GB RAM కావాలి అని అంత అవసరం అయితే లేదు. మ్యాక్సిమం మీకు 8 GB ఉంటే సరిపోతుంది అనమాట మనకి. నార్మల్ యూజర్స్ కోసం అయితే మాత్రం 6 GB enough అనమాట మనకి. చాలామంది హెవీగా ఎక్కువ ర్యామ్ ఉన్న ఫోన్స్ కావాలి, అదేదో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది అని చాలామంది అయితే అపోహ పడుతుంటారు. అది అయితే నిజం కాదు మేడం మనకి. మ్యాక్సిమం చిన్న చిన్న అంటే మీకు బేసిక్ యూజర్స్ కోసం అయితే మాత్రం 6 GB RAM అయితే ఎనఫ్ అనమాట మనకి. హెవీ టాస్కింగ్ చేస్తాం, గేమ్స్ ఆడతాం అనుకుంటే మాత్రం 8 GB RAM అయితే సరిపోతుంది అన్నమాట మనకి. మీ దగ్గర బడ్జెట్ ఉంటే మీరు 12 GB కూడా తీసుకోవచ్చు ర్యామ్ని బట్టి అయితే మాత్రం. స్టోరేజ్ అయితే మాత్రం మీకు మంచి స్టోరేజ్ ఉన్న మొబైల్స్ని అయితే తీసుకోండి. ఇంకా కంక్లూజన్ వచ్చేసరికి మీకు మెయిన్లీ మన స్టోరేజ్ వచ్చేసరికి మినిమం ఒక 5 GB 10 GB free ఉండేటట్టు అయితే చూసుకోండి. మీకు మ్యాక్సిమం అయితే ఫుల్ చేయమాకండి స్టోరేజ్ వచ్చేసరికి. ఎప్పటికప్పుడు జంక్ ఫైల్స్ని అయితే డిలీట్ చేసుకోండి. సో మా ఫోన్స్ ఇవన్నీ చేసినా కూడా స్పీడ్ అవ్వట్లేదు అంటే మెయిన్ రీజన్ ఇక డైరెక్ట్గా మీకు బ్యాకప్ తీసుకొని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏమైనా ఉంటే స్టోరేజ్ పరంగా బ్యాకప్ తీసుకొని ఒకసారి రీబూట్ అయితే చేయండి, రీస్టార్ట్ అయితే చేయండి. మొబైల్ వచ్చేసరికి హార్డ్ రీసెట్ చేయండి ఒకసారి. మీ మొబైల్ అయితే కొంచెం ఫాస్ట్ అవుతుంది అనమాట మనకి. మళ్ళీ కొత్త మొబైల్ లాగా అయితే వస్తుంది. అప్పటి నుంచి మీరు మళ్ళీ న్యూగా అయితే వాడుకోవచ్చు మొబైల్ వచ్చేసరికి. బ్యాకప్ తీసుకున్న ఫొటోస్ అన్ని మళ్ళీ ఎక్కించుకొని మీరు న్యాచురల్గా వాడుకోవచ్చు మొబైల్ వచ్చేసరికి. ఇది గైస్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపించింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Okay, thanks for watching. Have a nice day.